ప్రభుత్వం అండ. గ్రామాల్లో ఇంటి నిర్మాణానికి 2,39,000 అందించేందుకు నిర్ణయం. డ్వాక్రా మహిళలకు బ్యాంకుల ద్వారా రుణం, దానిపై వడ్డీని రాయితీగా చెల్లించనున్న ప్రభుత్వం. ఉపాధ్యాయులకు ఉచితంగా ఏఐ టీచింగ్ కిట్స్ అందించేందుకు ఏఐ లివింగ్ ల్యాబ్స్. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో గ్రామీణ పేదలకు శాశ్వత గృహ వసతి కల్పించేందుకు రాష్ట్ర వర్గం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ 2.0 పథకం కింది ఇంటి నిర్మాణానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇచ్చే సాయాన్ని 2,39,000గా నిర్ణయించింది. ఇందులో కేంద్రం వాటా 95,400, రాష్ట్ర వాటా 63,600. ఇక్కడ భీమ్ రామ్జీ పథకం కింద 27,000, స్వచ్ఛ భారత్ మిషన్ కింద 12,000. దీనికి అదనంగా డ్వాక్రా సంఘాలు సభ్యులకి ఇచ్చే రుణంపై వడ్డీని ప్రభుత్వమే రాయితీగా చెల్లించనుంది. ఈ పథకం అమలుకు గాను దాదాపు 4,300 కోట్లు వ్యయం అవుతుందని అంచనా వేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా వీరందరికీ కూడా పేదలకైతే శుభవార్త అయితే చెప్పింది. ఇంటి నిర్మాణానికి సంబంధించి డబ్బులు అయితే పెంచడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.